Welcome back to the my YouTube channel Vithoba creations. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు. చరిత్ర ప్రకారం ఇతను పూర్వాశ్రమంలో తిన్నడు అనే బోయవాడు. శ్రీకాళహస్తి పరిసర ప్రాంత అడవుల్లో సంచరిస్తూ వేటాడి జీవనం సాగించేవాడు. ఒకనాడు అలా వేటాడుతుండగా అతనికి అడవిలో ఒకచోట శివలింగం కనిపించింది. అప్పటి నుంచి తిన్నడు దానిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి శివుడు తిన్నడి భక్తిని పరీక్షించదలచి తిన్నడు పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలోని ఒక కంటి నుంచి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుంచి రక్తం కారడం భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ఆరంభమైంది. కాలి బొటనవేలు గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన శివుడు అతనికి ముక్తిని ప్రసాదించాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అనే పేరు వచ్చింది. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు భక్త కన్నప్ప అయ్యాడు. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.